ఓలా జరంత లాలి జరంత జరంత మన వీడియోని కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకీ అందరు ఎట్లున్నారు, మంచినారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంతకీ ఇయ్యాల ముచ్చట ఏంటంటే, అయితే వినాయక నిమజ్జనం రోజు వ్లాగ్ ఇది. వినాయక నిమజ్జనం రోజు మేము ఎక్కడెక్కడికి పోయినాం అన్నది మీకైతే ఈ వ్లాగ్లో చూపిస్తా వల్ల చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మేమైతే రెడీ అయితే అయిపోయినాము వినాయకులన్నింటినీ చూడడానికి. అదే మన గల్లీలో, మన ఇంటి ముందో, మన ఇంట్లో పెట్టుకుంటే మనమే సెలబ్రేట్ చేసుకుంటాము. మన వినాయకుల దగ్గరికి అందరు చూడడానికి వస్తారు. మేము అట్లేం లేదు కాబట్టిగా ఇంకా వరంగల్ హనంకొండలో ఉన్న వినాయకులు అన్నిటినీ లాస్ట్ ఇయర్ చూసి వచ్చినాము. అట్లనే ఈ ఇయర్ కూడా మేమైతే పోతాము. నేనైతే గిట్లాంటి డ్రెస్ వేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకు ఈ డ్రెస్ వచ్చేసి మా అక్క పెట్టుండే అనమాట, అంటే మా ఆడబిడ్డ పెట్టింది. ఎట్లున్నది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. నాకు ఇట్లాంటివి అయితే అస్సలు అలవాటు కూడా లేదు. అక్క పెట్టింది కదా అన్నట్టుగా కుట్టించుకున్నాను. ఫస్ట్ టైం ఇట్లాంటి డ్రెస్ వేసుకున్నాను లైఫ్లోనే. కుట్టించిన డ్రెస్ వేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. బయటికి ఎక్కడికైనా పోతానమంటే సేమ్ నా లెక్కనే నా బిడ్డ కూడా ఎక్కలేని సంతోషం అయితే వస్తుంది. బయటికి పోతానమని మమ్మల్ని చూసి అర్థం చేసుకొని మాకంటే ముందే రెడీ అయ్యి కూర్చుంటుంది. మా మహాగాడికి వేసిన డ్రెస్ అయితే నేను బ్లౌజ్ పీస్ తోటి కుట్టించిన డ్రెస్ అనమాట. అంటే నా శ్రీమంతానికి మా ఇంటి దగ్గర అక్క ఒక శారీ పెట్టుండే, ఆ శారీ నేను దానికి రెడీమేడ్ బ్లౌజ్ కొన్నాను. ఆ బ్లౌజ్ పీస్ తోటి మహాకి డ్రెస్ కుట్టించినాను. మహా డ్రెస్ ఎట్లున్నది అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఈ డ్రెస్ వేసిన అనుకో, మహా నాకు ఎందుకు పెద్ద దానిలాగా కనిపిస్తూ ఉంటుంది, మంచి క్యూట్గా. ఈ రోజైతే మేము చాలా వినాయకుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. అంటే స్టార్టింగ్ వినాయక చవితి రోజు కూడా వెళ్ళినాము. ఇంకా అప్పటికైతే అన్ని వినాయకులని పెట్టడం అయితే కంప్లీట్ అయితే కాలేదు. మీకైతే అవన్నీ నేను షార్ట్స్ అయితే అప్లోడ్ చేసినాను కదా. ఇంకా ఇదైతే ఎందుకో లాంగ్ వీడియో తీయాలనేసి అనిపించింది. ఒక అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను తీసిన లాంగ్ వీడియో, ఈ ఇయర్ కూడా తీస్తే మేము ఇట్లా ఎవ్రీ ఇయర్ ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం వినాయక చవితి అన్నది ఒకటి మెమొరీ మాకు ఉంటుంది కదా అనేసి అనిపించి ఇంకా లాంగ్ వీడియో కూడా నేనైతే షూట్ చేసినాను అనమాట. వినాయక చవితి అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఫేవరెట్ ఫెస్టివల్ కదా. మీకు మీ లైఫ్లో ఏ ఫెస్టివల్ అంటే ఇష్టం అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. మంచిగా మా మహాన్ అయితే ఎక్కడ వినాయకులు కనిపిస్తే అక్కడ జై జై అనుకుంటే మస్తు ఎంజాయ్ చేస్తాను. ఈ రోజు అయితే మాకు ఎట్లాంటి డైట్ అయితే లేదు. డైట్ అయితే అంత పక్కన పెట్టేసి ఈ రోజు మొత్తం ఇంకా దేవుడు ప్రసాదాలు తినడము, అన్నదానం దగ్గర తినడము ఇదే ఇంకా. సో దేవుడు తినేటప్పుడు నో డైట్ అనమాట. వినాయకులన్నీ 9 డేస్కే నిమజ్జనం చేస్తారేమో అనేసి అనుకున్నాను. అట్లేం కాదట, కొందరు 15 డేస్కి, కొందరు 12 డేస్కి అట్లా కూడా చేస్తారంట. స్టిల్ ఈరోజు అంటే 22 సెప్టెంబర్ సండే రోజు వరకు మా దగ్గర 40 ఫీట్స్ వినాయకుడిని అయితే ఇంకా నిమజ్జనం చేయలేదు. ఈ రోజే చేస్తున్నారు నిమజ్జనం. ఇక్కడ వచ్చేసి మంచిగా 40 ఫీట్స్ అంటే ప్యూర్ మట్టితో చేసిర్రు కదా, మంచిగా నిమజ్జనం అక్కడే పాలతోటి అయితే చేస్తున్నారంట. నేను అది షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసినాను. పాలతోటి 3000 లీటర్ల పాలతోటి అయితే నిమజ్జనం చేస్తున్నారంట. అక్కడికి వెళ్ళిన భక్తులకైతే మట్టిని అయితే మా భక్తులకే ఇస్తారంట. ఇదైతే లడ్డు వచ్చేసి 2100 kgs laddu అనమాట. అంత పెద్ద భారీ లడ్డు. ఇది కూడా మన వరంగల్లోని భక్తులందరికీ ఫ్రీగానైతే పంచిపెట్టారు. ఎట్లాంటి వేలం పాట అయితే లేదు ఈ లడ్డుకు వచ్చేసి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసిర్రా, వినాయకుడిని చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఆయన వచ్చేసి బండి మీద తీసుకొని వెళ్తున్నాడు. మంచి బండికి అన్ని సాంగ్స్, డెకరేషన్ అదంతా చేసి ఎక్కడి నుంచి వస్తున్నాడో ఏమో తెలియదు కానీ వెళ్తా ఉన్నాడు. కనిపించింది, బట్ క్లియర్గా వీడియో అయితే తీయలేకపోయినా అనమాట. మళ్ళీ నేను తీయాలి అంటే రోడ్ అంతా క్రాస్ చేసి వెళ్ళాలి. నేను వెళ్ళేలోపు ఆయన వెళ్తాడేమో అన్నట్టుగా నేనైతే ఇంకా తీయలేదు. మహా జై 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 అండ్రా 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 నాని అను జై అను. ఈ వినాయకుడు అయితే మా అక్కయ్య వాళ్ళ ఇంటి ముందే ఉంటారనమాట. మేము ఇక్కడికే వచ్చాము, ఇక్కడ కొబ్బరికాయ కొట్టాము. ఇంకా ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది వాతావరణం, మంచి అలికి ముగ్గులు వేయడం ఇదంతా నాకు చాలా మంచిగా అనిపించింది అసలుకి. వినాయకుడు కూడా మంచి అరటికాయలాగా అట్లా రీక్రియేట్ చేసి చేసిల్లనమాట. మా మహాన్ అయితే ఎంత మంచి ఎంజాయ్ చేస్తుందో అసలుకి, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అసలు. ఎంత మంచిగా ముగ్గుద్దో ముద్దు ముద్దుగా మా మహాగాడు. చాలా వరకు వినాయకులను అయితే నిమజ్జనం చేసేసిర్రు. ఇంకా ఫైనల్ గానైతే ఇక్కడ మేమైతే కొబ్బరికాయ కొట్టేసినాము. ఈ వినాయకుడిని అయితే ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే నిమజ్జనం అయితే చేయట్లేరు, అన్నదానం పెట్టారనమాట అక్కడ. ఒకటే ప్లేట్లో ఇంకా నేను మా ఆయన తినేసినాం అనమాట. దేవుడిది కాబట్టి ఒకటే ముగ్గురం షేర్ చేసుకున్నాము, నేను మా ఆయన మహా. ఎందుకంటే అప్పటికే పులిహోర తిని తిని ఇంకా మాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇంకా అక్కడ తినేసినాక ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. ఈ ప్లేస్ అయితే అసలు మాకు తెలియని కూడా తెలియదు అసలుకి ఇక్కడ ఇంత బాగా చేస్తారు అనేసి. ఇది ప్లేస్ ఎక్కడ అంటే పద్మాక్షమ్మ టెంపుల్. సో పద్మాక్షమ్మ టెంపుల్ ఇక్కడ తెలుసు కానీ ఇంకా అసలు మ్యాటర్ ఏంటిదంటే లోపలికి వెళ్తే సిద్ధేశ్వర స్వామి ఆలయం అని ఉంటుంది. అక్కడ వినాయకులను అయితే నిమజ్జనం చేశారంట. అసలు ఆ విషయం అయితే మాకు ఇంతవరకు కూడా తెలియదు. ఇక మేము వెళ్తున్న కొద్దీ ఎంత మంచి అనిపించిందో అసలుకి, ఫుల్ రష్ అవుతున్నారు అక్కడ. నేనైతే వినాయకులను అక్కడ ఎట్లా నిమజ్జనం చేస్తున్నారు అన్నది కూడా ఒక 2 minutes వీడియోని అయితే అప్లోడ్ చేసినాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇక మేమైతే నైట్ 11:30 వరకు మంచి అన్ని వినాయకులను చూసి ఎంజాయ్ చేసి ఇంటికైతే వచ్చినాము. మీరు మీ వినాయకుని నిమజ్జనం ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.